సార్ మీ పేరు?
సార్ రామచంద్ర, నా పేరు రామచంద్రయ్య.
ఏ ఊరు?
సేరిగూడెం.
చేరుగూడెం.
సేరిగూడెం. ఇది గత 2 సంవత్సరాలుగా ఇది షాబాద్ మండలం సేరిగూడెం.
చేరుగూడెం షాబాద్ మండల్.
గత 2 సంవత్సరాలుగా పక్షవాతం వచ్చింది. వచ్చి మస్తు ప్రైవేట్ హాస్పిటల్ చూపించిన, ఎక్కడ మంచిగా లేదు. ఇదే మీ ఈ బయట గురించి తెలిసింది. తెలుసుకొని ఇది వాడి చూసిన సార్. వాడితే వాడబట్టి 15 రోజులు కావాలి.
ఎన్ని రోజులు అవుతుంది వాడబట్టి? 15 రోజులు అవుతుంది. 15 రోజుల్లో నీకు రిజల్ట్ తెలిసింది.
15 రోజులు రిజల్ట్
ఏముండే ఇంతకుముందు ఎట్లుండే?
చాలా నొప్పులు ఉండే, మొత్తం నడవనికి రాకుండే, మూతి వంక పోయినుండే, ఇట్లాంటి చాలా సమస్యలు ఉండే సార్. మొత్తం నడవనీకి కూడా రాలేకుండా సార్. ఇక మంచి ఇప్పుడైతే మంచిగా మాట్లాడుతున్నా, నడుస్తున్నా, అంత పని చేసుకోగలుగుతున్నా, తింటున్నా, తిండి కూడా రాలేదు సార్. అట్లా ఉండే చాలా భయంకరంగా ఉపయోగం సార్.
పెట్టుకున్నావా మరి చేతికి బెల్ట్ ఏది?
సార్
ఇప్పుడు రిజల్ట్ మంచిగా ఉంది నీకు.
రిజల్ట్ మంచిగా ఉంది సార్. ఇంకా మంచి అయితే కదా సంతోషం సార్.
ఆకలి అవుతుంది మంచిగా, మాటలు మంచిగా వస్తున్నాయి, నిద్ర కూడా ఎట్లా పడుతుంది?
ఆకలి అయితే మంచిగా వస్తున్నాయి సార్. నిద్ర కూడా మంచిగా పడుతుంది. ఇంకా అది ఒక్క అలవాటు వస్తారు కదా, పని చేయమంటే పని చేస్తాను,
నిద్ర అయితే మంచిగా పడుతుంది. అయితే ప్రోడక్ట్ అందరికి ఇవ్వచ్చా, వాడుకోవచ్చా?
మంచిగా పడుతుంది సార్. అందరికీ సార్, అందరూ పడితే చాలా మంచిగా ఉంది సార్. ఇది మొత్తం ఇంగ్లీష్ మందుల కంటే చాలా మంచిగా ఉంది సార్ నాకు.
మంచిగా ఉంది, అందరికి ఇవ్వచ్చు, వాడుకోవచ్చు.
పెద్ద పెద్ద న్యూరాలజిస్ట్, పెద్ద పెద్ద దవాఖానకు హైదరాబాద్ చూపించిన 70,000 పెట్టినా సార్.
ఎంత ఖర్చు పెట్టుకున్నావు నువ్వు? 70,000 దాకా ఖర్చు పెట్టుకున్నావు.
70,000 పెట్టినా సార్ ఈజీగా ఒక్కగా.
ఇది ఎంత పెట్టి తీసుకున్నావు కిట్టు?
ఇది 11,000 13,000 ఉంది సార్.
10,700 పెట్టి ఒక కిట్టు తీసుకున్నావు, సింగిల్ కిట్ తీసుకున్నావు.
10,000 ఒక కిట్ తీసుకున్నాం, సింగిల్ కిట్ తీసుకున్నాం సార్.
15 రోజుల్లో నీకు రిజల్ట్ వచ్చింది.
రిజల్ట్ వచ్చింది సార్.
ఇప్పుడైతే అందరు వాడవచ్చు అని చెప్తున్నావు.
అందరూ వాడచ్చు సార్. ఇది చాలా మంచిగా ఉంది ఈ product, చాలా బాగుంది సార్.
Okay sir, okay అండి, thank you.
ఓకే అండి.